Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి ఎంతో మందిని టీచర్స్గా తీర్చిదిద్దినటువంటి టైం టేబుల్ ఏంటి, వాళ్ళు ఎన్ని అవర్స్ చదివారు, ఎలా ఎలా చదివారు. సో మరి ఒక వన్ ఫిఫ్టీ డేస్కి ఇప్పటి నుండి కౌంట్ చేసుకున్నట్లయితే వన్ ఫిఫ్టీ డేస్కి మన ఇక డిఎస్సి ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఎన్ని రోజులు ఏ అంశాలు చదవాలి, మరి కాంటెంట్ ఎన్ని రోజులు చదవాలి, మెథడ్ ఎన్ని రోజులు చదవాలి, అండ్ పిఐఈ ఎడ్యుకేషనల్ సైకాలజీ ఇలా ఏ సబ్జెక్ట్ ఎన్ని రోజులు చదవాలి, అండ్ రివిజన్కి ఎన్ని రోజులు కేటాయించాలి, సో మరి డైలీ ఎన్ని గంటలు చదవాలి, అండ్ చదివేటప్పుడు మనము ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, మన ప్రిపరేషన్లో ఖచ్చితంగా మన హెల్త్ని డిస్టర్బ్ చేసుకోకుండా ఉండటానికి తప్పకుండా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలండి. సో అలా పాటించినట్లయితే మన హెల్త్ అనేది లాంగ్ టర్మ్లో మనకి కంపల్సరీ డెఫినెట్గా ఎఫెక్ట్ అనేది ఇస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా కొన్ని సూచనలు అయితే ఇస్తాను నేను. ఎలాంటి సూచనలు అంటే మీకు హెల్త్ ఎందుకు డిస్టర్బ్ అవుతుందో చెప్తాను, ఆ హెల్త్ డిస్టర్బ్ కాకుండా మీ ప్రిపరేషన్ని ప్రాపర్గా కంటిన్యూ చేయడానికి ఏ రకంగా ఉండాలో కూడా చెప్తాను. సో ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఇక్కడ కనపడే వాళ్ళందరూ కూడా మన ర్యాంకర్స్ అండి. మన KK Biology ని ఫాలో అవుతూ వీళ్ళందరూ కూడా జాబ్లు సాధించిన వాళ్ళండి. ఓకేనా, రైట్. మన టైం టేబుల్ ఏంటి, ఏ విధంగా ఉంటుందని చూద్దాం. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మోర్ ఎవర్ ఇంకా డెమో వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి, డెమో వీడియోస్ కూడా ఉన్నాయి. And school assistant biological science సంబంధించినటువంటి అనేక డెమో వీడియోస్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. చూసిన తర్వాత ఓకే అనుకుంటే then you go you can go for the course. And ఇక్కడ రైట్ సైడ్లో కనపడుతున్న వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తెలంగాణలో టీచర్ జాబ్ సాధించిన వాళ్ళు, ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనపడే వాళ్ళంతా కూడా ఏపీలో టీచర్ జాబ్ సాధించిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా మన ఆస్పిరెంట్స్ అని చెప్పుకోవడానికి అయితే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. రైట్, మన సెషన్లోకి అయితే జంప్ అయిపోదాం. ఏంటి అసలు ఎలా ఫాలో కావాలి, మరి ప్రిపరేషన్లో ఎలాంటి, రైట్. మనము ఇక్కడ ప్రజెంట్ న్యూస్ చూసినట్లయితే మనకు తెలుస్తూనే ఉంది, నెక్స్ట్ అప్కమింగ్ మంత్స్లో వచ్చేసి లైక్ ఫిబ్రవరి, మార్చ్ మార్చ్ అలా నోటిఫికేషన్ రావచ్చు అన్నట్టుగా చెప్తున్నారు. ఇటు తెలంగాణలో కావచ్చు, అటు అదేవిధంగా ఏపీలో కావచ్చు. సో మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి టైం మనకి ఎంత ఉంది, అసలు మన చేతిలో ఎన్ని డేస్ ఉన్నాయి అది చూస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ కౌంట్ చేసుకున్నట్లయితే దాదాపుగా మనకు వన్ ఫిఫ్టీ డేస్ అరౌండ్ కనపడుతున్నాయండి. మరి ఆ వన్ ఫిఫ్టీ డేస్ కూడా ఎప్పటి నుండి క్యాలిక్యులేట్ చేసుకుంటామంటే అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుండి క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా మనకి అక్టోబర్లో ట్వెల్వ్ డేస్ ఉంటాయి, నవంబర్లో థర్టీ డేస్, డిసెంబర్లో థర్టీ వన్ డేస్ ఉంటాయి, జనవరిలో మళ్ళీ థర్టీ వన్ డేస్ అండ్ ఫిబ్రవరిలో ట్వంటీ ఎయిట్, మార్చ్లో ఎయిటీన్ డేస్ వేసుకున్నాం. ఎందుకంటే మనకు మార్చిలో ఎగ్జామ్ కాదు, నోటిఫికేషన్ అంటున్నాం. సో నోటిఫికేషన్ తర్వాత ఇంకా మనకి ఎక్కువ డేస్ కలిసి వస్తే it's well and good, grace period అనుకోవచ్చు. మనము చదివిన అంశాలని ఎక్కువగా రివిజన్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. మనం గరిష్టంగా మనకి ఇక్కడ మనకి కనిష్టంగా ఉండేది వచ్చేసి వన్ ఫిఫ్టీ డేస్ అయితే మ్యాక్సిమం ఉండబోతాయండి నాకు తెలిసినంతవరకు అయితే. మరి ఈ వన్ ఫిఫ్టీ డేస్ని ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే మన యొక్క ప్రిపరేషన్ ప్రాపర్గా ఉంటుంది, మరి దేనికి ప్రయారిటీ ఇచ్చుకుంటూ చదవాలన్నది ఇప్పుడు చూద్దామండి.
రైట్, మరి ఈ వన్ ఫిఫ్టీ డేస్ని ఏ విధంగా చూ ఏ విధంగా మరి ప్లాన్ చేసుకోవాలో చూద్దామండి. The best time table అండి, వన్ ఫిఫ్టీ డేస్కి బెస్ట్ టైం టేబుల్గా చెప్పగలుగుతాను నేనైతే. ఎందుకంటే ఇలాంటి టైం టేబుల్ లాస్ట్ మనకి ఆస్పిరెంట్స్కి ఇవ్వడం కూడా జరిగింది. సో ఇలాంటి టైం టేబులే వాళ్ళు ఫాలో అయ్యారండి. రైట్, చూద్దాం ఏంటి ఈ టైం టేబుల్ ఏంటి, ఎలా ఉంటుంది, సో మనం ఏమేమి ఎన్ని రోజులు చదవాలనేటువంటి అంశాలను అయితే ఒకసారి చర్చించడానికి అయితే ప్రయత్నిద్దాం. ఓకేనా? రైట్, ఫస్ట్ వచ్చేసి కంప్లీట్గా వన్ ఫిఫ్టీ డేస్ అనుకున్నట్లయితే ఇక్కడ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, ఎవరైతే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో మేజర్గా ఫస్ట్ మనకి కీ రోల్ ప్లే చేసేది ఏంటి మన డిఎస్సి విజయంలో, అదేవిధంగా మనం జాబ్ సాధించడంలో ఇక్కడ ముఖ్యంగా కీ రోల్ ప్లే చేస్తుంది. నేను స్టార్టింగ్ నుండి నేను ఒక గత ఫైవ్ ఇయర్స్ నుండి చెప్తున్నానండి, కాంటెంట్ పైన గ్రిప్ తెచ్చుకోండి. ఫస్ట్ మీరు ఏదైతే సబ్జెక్ట్ రాస్తున్నారో ఆ కాంటెంట్లో సెంట్ పర్సెంట్ చేసినట్లయితే మీకు జాబ్ గ్యారంటీ, అంతవరకు నేను చెప్తున్నాను. ఓకేనా? అండ్ మెథడ్ నెక్స్ట్ వెయిటేజ్ ఎక్కువ దేనికి ఉంటుందంటే మెథడ్కి ఉంటుంది. మెథడ్కి ఎన్ని మార్క్స్ ఉంటాయంటే ట్వంటీ మార్క్స్ ఉంటాయి. సో కాబట్టి మోస్ట్ ఆఫ్ the portion వచ్చేసి మనకి మోస్ట్ ఆఫ్ the marks వచ్చేసి కాంటెంట్ అండ్ మెథడే కవర్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ మీరు పర్ఫెక్ట్ కావాల్సిన అంశాలు ఏంటి అంటే కాంటెంట్, మెథడ్. సో దీన్ని బేస్ చేసుకొని మన టైం టేబుల్లో మెథడ్ కావచ్చు, కాంటెంట్ కావచ్చు, ఎక్కువ డేస్ ప్రిపరేషన్కి టైం ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత ఏం చదవాలనేది కూడా చెప్తాను నేను. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మన కాంటెంట్ అండి. కాంటెంట్ వచ్చేసి కంప్లీట్గా మనకి సిక్స్టీ డేస్ ఇవ్వండి ప్రిపేర్. రెండు నెలలు కంప్లీట్గా కాంటెంటే చదవాలి, కంప్లీట్గా కాంటెంటే చదవండి. నెక్స్ట్ మెథడ్కి వచ్చేసి ట్వంటీ డేస్ ఇవ్వండి, కంపల్సరీ ట్వంటీ డేస్ ఇవ్వాల్సిందే. సో మీకు ఇంకా అవకాశం ఉంటే ఇంకెక్కువ ఇచ్చినా పర్వాలేదు, దీని నుంచి దీని నుంచి తీసుకొని ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు. సార్ నేను ఎడ్యుకేషనల్ సైకాలజీ పర్ఫెక్ట్గా ఉన్నాను, ఇప్పటివరకు చదివేశాను ఆల్రెడీ, సో నేను ఇంకా రివిజనే చేసుకోవాల్సి, ఆల్రెడీ మీకు డిఎస్సి ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి మిస్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు సో అండ్ సో ఏరియాలో మంచి మార్క్స్ వచ్చి ఉండొచ్చు. అలాంటప్పుడు ఈ డేస్ వేరే వాటికి కేటాయించుకోండి. మీరు ఎక్కడైతే హార్డ్గా ఫీల్ అయి ఉంటారో, ఎక్కడైతే మీకు ఈ డిఎస్సిలో తగ్గిపోయాయో ఆ ఏరియాకు ఈ డేస్ని తీసుకొని వీళ్ళు కలపండి. సో కాబట్టి ఇక్కడ యావరేజ్ ఆన్ అన్ యావరేజ్గా అందరూ ఫాలో కావాల్సింది ఇది. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ కాంటెంట్లో పర్ఫెక్ట్గా ఉన్నాను, కాంటెంట్ నేను ఒక పదిసార్లు చదివాను, పదిసార్లు రివిజన్ చేశాను, అప్పుడు నాకు ఈ సిక్స్టీ డేస్ అవసరం లేదండి, ఫార్టీ డేసే తీసుకుంటాను. నేను ఇక్కడ మెథడ్గా వీక్గా ఉన్నాను, ఆ ఫార్టీ నుంచి ఈ యొక్క ట్వంటీ డేస్ మిగులుతాయి కదా ఇక్కడ, దీంట్లో ఇంకో ఫైవ్ డేస్ ఇక్కడ కలుపుకుంటాను. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ సైకాలజీ వీక్గా ఉన్నాను, ఇంకో ఫైవ్ డేస్ ఇక్కడ కలుపుకుంటాను. అలా మీరు ఏ సబ్జెక్ట్లో పర్ఫెక్ట్గా ఉన్నారు సో దాన్ని బట్టి కొన్ని రోజులు వెనక్కి ముందుకు దానికి దీనికి కలుపుకోవచ్చండి సబ్జెక్ట్, అదొకటి దృష్టిలో పెట్టుకోండి. సో ఓవరాల్గా చెప్తున్నాను ఏంటంటే content compulsory two months time ఇవ్వండి, మెథడ్కి వచ్చేసి ట్వంటీ డేస్ ఇవ్వండి, అండ్ పిఐఈకి వచ్చేసి మనకి నైన్ డేస్ సరిపోతుంది, అండ్ ఎడ్యుకేషనల్ సైకాలజీకి వచ్చేసి నైన్ డేస్. ఎందుకంటే పిఐ మనకు చాలా తక్కువ మార్క్స్ అండి, ఫైవ్ మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీ కూడా ఫైవ్ మార్క్స్ ఉంటుంది, అండ్ కరెంట్ అఫైర్ జీకే వచ్చేసి మనకు టెన్ మార్క్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనకేంటి ట్వెల్వ్ డేస్ ఇవ్వండి. ఓకేనా?
సో ఓవరాల్గా మనకు వచ్చేసి చూసినట్లయితే మొత్తం కంప్లీట్గా మనకి వన్ ఫిఫ్టీ డేస్లో సో ప్రిపరేషన్ డేస్ అనమాట ఇవి. మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసేటువంటి డేస్ ఇవి. అండ్ మరి జీకే కరెంట్ అఫైర్స్లో కూడా ట్వెల్వ్ డేస్ ఉన్నాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలంటే కరెంట్ అఫైర్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. ఎందుకంటే ఏ ప్రజెంట్ అయ్యేటువంటి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనైనా స్టాక్ జీకేకి తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఒకసారి గమనించండి మీరు. సో అది గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కాంపిటేటివ్ ఏ ఎగ్జామ్ తీసుకున్నా కూడా కరెంట్ అఫైర్స్కి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. స్టాక్ జీకే అనేది మహాసముద్రం కాబట్టి అది ఎక్కడి నుండి క్వశ్చన్ అడుగుతారో తెలియదు. బట్ డిఎస్సిలో చూసినట్లయితే కొన్ని పర్టికులర్ ఏరియాస్ నుండి జీకేలో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. సో దీనిపైన ఇంకో సపరేట్ వీడియో అయితే చేద్దామండి. మరి జీకే కరెంట్ అఫైర్స్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏ బుక్స్ చదవాలి, మరి జీకేలో ఏ అంశాలు మాత్రమే చదవాలంటే నెక్స్ట్ ఒక సపరేట్ వీడియో అయితే చేద్దామండి. సో అది పక్కన పెట్టేసినది. ఈ డేస్ వచ్చేసి మీకు ప్రిపరేషన్కి యూజ్ చేసుకోవాల్సినటువంటి డేస్ అండి. ఓకేనా? రైట్. మరి ఇక్కడ కంప్లీట్గా మరి ప్రిపరేషన్కి ఎన్ని డేస్ పడుతున్నాయంటే మీకు వన్ టెన్ డేస్ ప్రిపరేషన్కి అవుతుందండి. అండ్ రిమైనింగ్ ఫార్టీ డేస్ ఏవైతేనో ఖచ్చితంగా మీరు రివిజన్కి యూజ్ చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు ఆ ఫార్టీ డేస్ ఖచ్చితంగా రివిజన్కి యూజ్ చేసుకోవాలి. మరి ఈ రివిజన్లో కూడా దేనికి ఎక్కువ ప్రయారిటీ? సేమ్ యాజ్ యూజువల్గా కాంటెంట్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. సిక్స్టీన్ డేస్ రివిజన్కి ఇవ్వండి. ఓకేనా? అండ్ అదేవిధంగా మెథడ్కి వచ్చేసి ఎయిట్ డేస్ రివిజన్కి ఇవ్వండి. పిఐఈ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీ కావచ్చు, ఫోర్ ఫోర్ డేస్ ఇవ్వండి. అండ్ జీకే కరెంట్ అఫైర్స్లో కరెంట్ అఫైర్స్ అధిక ప్రాధాన్యతనిస్తూ ఎయిట్ డేస్ కంపల్సరీ దాన్ని రివిజన్ ఫినిష్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ రకంగా ఓవరాల్గా కాంటెంట్ చూసినట్లయితే మొత్తం మనకున్నటువంటి నూట యాభై రోజుల్లో ఆల్మోస్ట్ ఆల్ మనం మోర్ దెన్ అరౌండ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు దానికి ఇస్తున్నామండి. ఫిఫ్టీ పర్సెంట్ వరకు దానికి ఇస్తున్నాము. ఎందుకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇస్తున్నాము డేస్లో అని చూసినట్టయితే మనకు డిఎస్సిలో ఉన్నది ఏంటి? ఎయిటీ మార్క్స్ అండి. ఎయిటీ మార్క్స్లో కాంటెంట్ ఎంత ఉంది? Forty marks. అంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు ఫిఫ్టీ పర్సెంట్ వెయిటేజ్ వచ్చి కాంటెంట్లోనే ఉంది. సో కాబట్టి మనకు ఉండేటువంటి మన చేతిలో ఉండే డేస్ ఏవైతేనో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డేస్ అనేవి మనకి కాంటెంట్కి ఇచ్చేస్తున్నాం. ఓకేనా? సో అది ప్రిపరేషన్ కావచ్చు, అదేవిధంగా రివిజన్ రెండింటితో కలిపేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి మెథడ్కి వచ్చేసి ఇక్కడ మనకి కంప్లీట్గా ట్వంటీ ఎయిట్ డేస్ పడుతుంది. అండ్ పిఐ వచ్చేసి thirty days and education psychology thirteen days and next వచ్చేసి G K current affairs twenty days. ఈ రకంగా ఓవరాల్గా వన్ ఫిఫ్టీ డేస్ ప్లాన్ చేసుకోండి. వన్ ఫిఫ్టీ డేస్ ఇలా. సో నేను ప్లాన్ చేసుకోలేను అన్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఫాలో అయిపోయండి బ్లైండ్గా, ఇంకంతే ఏం లేదు. సో మరి కొంతమందికి డౌట్ వస్తుంది, సార్ ఇప్పుడు సిక్స్టీ డేస్ ఉన్నాయి, సిక్స్టీ డేస్లో సబ్జెక్టు మాత్రం మీరు కాంటెంట్ చదవమంటారు, కాంటెంట్ ఒక్కటే చదవాలా లేకుంటే మెథడ్ కూడా చదవాలా అనేది entirely it's in your hands. లేదు నీ కాంటెంట్ కంటిన్యూస్గా చదివినా నేను బోర్ ఫీల్ కావట్లేదు, నేను ఎంజాయ్ చేస్తున్నాను నా ప్రిపరేషన్ని అన్న సందర్భంలో ఆ డే మొత్తం కంప్లీట్గా మీరు కాంటెంటే చదువుకోండి, ఇంకా కాంటెంటే చదువుకోండి. ఓకేనా? సో మనకు మూమెంట్ అర్థమవుతూ ఉంటుందండి, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎన్ని రోజులు గ్యాప్ దొరకవచ్చు అర్థమవుతుంటుంది. సో దాన్ని బట్టి అకార్డింగ్ టు కొంచెం చేంజ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు మనం. ఓకేనా? సో నేనేమంటున్నానంటే మీరు ఒక రోజులో కాంటెంట్ పూర్తిగా చదువుతాను, నేనేం బోర్ ఫీల్ కాను, ఎంజాయ్ చేస్తూ చదువుతాను అంటే కాంటెంటే పట్టుకొని చదవండి.
లేదు సార్ నేను ఒక నాలుగు గంటలు కాంటెంట్ చదవాలి, నాకు ఎందుకో బోర్ ఫీల్ అనిపిస్తుంది, కొంచెం మైండ్ అంతా డైవర్ట్ అనిపిస్తుంది, మళ్ళీ నాకు మెథడ్ నేను పర్ఫెక్ట్ కావాలని నా మైండ్ అలా ఆలోచిస్తుంది అన్నప్పుడు ఎస్ ఫోర్ అవర్స్ చదివిన తర్వాత మళ్ళీ మెథడ్కి జంప్ అయిపోండి. అంటే ఒక డేలో ఒకటే సబ్జెక్ట్ చదవాలి, రెండు సబ్జెక్టులు చదవాలనేది కంప్లీట్లీ ఏంటంటే మీ యొక్క ప్రిపరేషన్లో బోర్ ఫీల్ అవుతున్నారా, ఎంజాయ్ చేస్తున్నారా, దీనిపైన మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. ఎంజాయ్ చేసుకుంటూ చదివితే మాత్రం అదే సబ్జెక్ట్ కంటిన్యూ చేయండి. లేదు బోర్గా ఫీల్ అవుతున్నంటే ఇంకో సబ్జెక్ట్ స్విచ్ ఆన్ కాండి. సో అలా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. సో ఈ రకంగా మీరు కంప్లీట్గా వన్ ఫిఫ్టీ డేస్ ప్లాన్ చేసుకోండి. ఓకేనా? రైట్, ఇప్పుడు చూద్దామండి. మరి మీ యొక్క ప్రిపరేషన్లో జనరల్గా మీరు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. దాని గురించి నేను కొన్ని సలహాలు సూచనలు అయితే ఇస్తానండి. రైట్, దాన్ని ఎందుకు సైంటిఫిక్ టైం టేబుల్ అన్నాము, దీన్ని సైంటిఫిక్ టైం టేబుల్ అని పెట్టాము ఎందుకంటే సో అక్కడ ఉండేటువంటి వెయిటేజ్ని బేస్ చేసుకొని మనం నెంబర్ ఆఫ్ డేస్ని డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. So most of the weightage days వచ్చేసి కాంటెంట్కి ఇచ్చాం, ఎందుకంటే కాంటెంట్ అది కీ రోల్ ప్లే చేస్తుంది మీ జాబ్లో. అండ్ తర్వాత వెయిటేజ్ వచ్చేసి మెథడ్కి ఇచ్చాం, ఎందుకంటే మెథడ్ కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. అందుకనే ఇదేంటి శాస్త్రీయమైన టైం టేబుల్గా పేర్కొంటున్నామండి. ఎస్, మరి జనరల్గా మరి ఇక్కడ మీకు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు ఏంటి అని చూసినట్లయితే ఒకసారి చూద్దాం. ఇక్కడ తప్పకుండా రీడింగ్ చైర్ అండి, తప్పకుండా రీడింగ్ చైర్ యూజ్ చేయండి. ఎందుకు మరి రీడింగ్ చైర్నే యూజ్ చేయమంటున్నా అంటే కింద కూర్చుంటే ఎప్పుడైనా సర్ఫేస్ అనేది హార్డ్గా ఉంటే ఆ వెయిట్ అనేది కంపల్సరీ మీ బ్యాక్ బోన్ డిస్క్ల మీద పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు బ్యాక్ పెయిన్ వస్తుంది, అంతవరకు అయితే గ్యారంటీ. అండ్ మోర్ ఎవర్ కింద కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఇట్లా చైర్ పైన రీడింగ్ ప్లాంక్ పెట్టుకుంటాం, రీడింగ్ ప్యాడ్ పెట్టుకొని చదువుకున్నప్పుడు మన నెక్ అనేది కొంతవరకే బెండ్ అవుతుంది. సో క్రింద పెట్టుకున్నప్పుడు ఇంకా ఎక్కువ బెండ్ అవుతుంది. ఎక్కువ బెండ్ అయినప్పుడు ఆటోమేటిక్గా సర్వైకల్ పెయిన్ అనేది వస్తుందండి, గ్యారంటీ గ్యారంటీగా వస్తుంది, అంతవరకు అయితే గ్యారంటీ. సో కాబట్టి మ్యాక్సిమం మ్యాక్సిమం కాదండి హండ్రెడ్ పర్సెంట్ రీడింగ్ చైర్ తీసుకోండి, అంతే, that's it. లేదు సార్ నాకు బ్యాక్ పెయిన్ విపరీతంగా ఉంది, నేను రీడింగ్ చైర్లో కూడా కూర్చోలేని సందర్భంలో మీకు రీడింగ్ చైర్లో వేసుకోవడానికి ఒక సీట్ దొరుకుతుంది, అమెజాన్లో అమెజాన్లో కనపడుతుంది, ఇలా ఉంటుంది. సో ఆ సీట్ అనేది ఇలా ఉంటుంది. మీరు చైర్లో ఎలా వేసుకోవాలంటే దీన్ని, ఇది వచ్చేసి మీ బ్యాక్ కిందికి వెళ్ళిపోవాలి. సో ముందేమి ఇలా ఉంటుంది, సో మీ ఫ్రంట్ సైడ్ ఇలా ఉంటుంది, బ్యాక్ సైడ్ ఇలా గ్యాప్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బట్స్ క్రిందికి వెళ్ళిపోవాలి, ఇది గ్యాప్. సో ఇలాంటిది ఒకటి దొరుకుతుంటుందండి అమెజాన్లో, స్పాంజ్ టైప్ ఉంటుంది, సీట్ లాగా ఉంటుంది. అది కంపల్సరీ తీసుకోండి. తీసుకుంటే బ్యాక్ పైన వెయిట్ పడదు, గుర్తుపెట్టుకోండి, అదొకటి తీసుకోండి, ఓకేనా. సో ఇంకొకటి కర్వేచర్ ఉంటుందండి. సో ఇలా మనకి బ్యాక్స్ అండ్ చైర్లో ఇలా ఆనుకోవడం కోసం కూడా సేమ్ స్పాంజ్ లాగా ఉంటుంది. కొంచెం మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు అంటే కంపల్సరీ ఇవి రెండు తీసుకోండి. రీడింగ్ చైర్లో క్రింద ఒకటి వేసుకోండి, బ్యాక్ సైడ్ ఒకటి వేసుకోండి, చాలా రిలాక్స్డ్గా ఉంటుంది, ఒక కుషన్ చైర్లో కూర్చున్నట్టుగా ఉంటుంది, ఓకేనా. ఇది చూడండి.
ఓకేనా? తప్పకుండా రీడింగ్ చైర్ యూజ్ చేయాలండి. బ్యాక్ పెయిన్ వాళ్ళు మాత్రం ఇది తీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే కంటిన్యూస్గా చదవకండి. సో మీకు ఎంత ఎంజాయ్ చేస్తున్నా ఏదైనా కానీ సబ్జెక్టునైనా ఏదైనా సరే కంటిన్యూస్గా చదవకండి. కంటిన్యూస్ చదవడం వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్, సర్వైకల్ పెయిన్, సో ఎందుకంటే ఇలాగే ఉంటుంది కాబట్టి. అదేవిధంగా బ్యాక్ మీద సాలిడ్ స్ట్రైన్ పడుతుందండి. మీరు ఇది వేసుకున్నా ఏది వేసుకున్నా ఇది తగ్గుతుందేమో కానీ బ్యాక్ మీద కంటిన్యూస్గా కదలకుండా కూర్చుంటే స్ట్రైన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో మోర్ ఎవర్ ఏంటంటే మనం ఇంట్రెస్ట్గా చదివేటప్పుడు ఏ పని అయినా ఇంట్రెస్ట్గా చేసేటప్పుడు అటు ఇటు మూమెంట్స్ అనేవి ఆగిపోతాయి మనకి. సో కంటిన్యూస్గా సే ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ పట్టుకొని మీకు ఇంట్రెస్ట్ చూస్తున్నారండి, ఏం చూస్తారండి, కనీసం మెడ కూడా కదిలియరు. సో ఐస్ అలాగే పెట్టేస్తారు, ఫుల్గా దానిపైన కాన్సన్ట్రేట్ చేస్తారు. దీనివల్ల సో ఇక్కడ జాయింట్స్ అనేవి ఫ్రీగా ఉండవండి, ఫ్లెక్సిబుల్గా కావు. సో అవి ఇంకా టైట్ అయిపోతూ ఉంటాయి జాయింట్స్. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఐస్ కంటిన్యూస్గా చదివినప్పుడు డ్రై ఐస్ అయిపోతాయండి. సో మనం బ్లింకింగ్ అనేది తక్కువ చేస్తాం. సో కాబట్టి ఏంటంటే ఈ డ్రై ఐస్ అయితే డ్రై ఐస్ అయినప్పుడు ఏంటంటే ఇంకా ఇచ్చింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఇచ్చింగ్ స్టార్ట్ అవుతుంది, ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అవాయిడ్ చేయాలంటే ఎవ్రీ టూ అవర్స్ కండి, ఖచ్చితంగా ఎవ్రీ టూ అవర్స్ ఖచ్చితంగా లేవాల్సిందే మీరు. సో తప్పకుండా ఒక బ్రేక్ అండి, బ్రేక్ తీసుకోండి. ఇక్కడ మన కళ్ళల్లో ఉండే అంటే కొంచెం బోర్గా ఫీల్ కాకండి, మన కళ్ళల్లో ఉండేటువంటి లెన్స్ ఏదైతే ఉంటుందో లెన్స్ ఉంటుందండి, కంటి లోపల లెన్స్ ఉంటుంది, బయోసైన్స్ వాళ్ళకి తెలిసిందే కదా. ఇదేం చేస్తుందంటే దగ్గరగా ఉన్న ఆబ్జెక్ట్ని చూసినప్పుడు ఇలా ఒక ప్లేస్లో ఉంటుందండి, దూరంగా ఉన్న ఆబ్జెక్ట్ని చూసినప్పుడు ఇలా వెనక్కి ముందుకు సో దానికి అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో దాని ఆభ్యంతరాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ దూరంగా ఉన్న ఆబ్జెక్ట్ని చూసినప్పుడు. సో ఈ యొక్క లెన్స్ ఏదైతే ఉందో ఇది మూవ్ కావాలంటే దానికి సంబంధించిన మజిల్స్ కదులుతూ ఉండాలి. ఎప్పుడు కదిలితేనే ఆ లెన్స్కి ఫ్లెక్సిబిలిటీ వస్తుంటే లెన్స్ని వెనక్కి ముందుకు మూవ్ చేస్తూ ఉంటుంది. ఓకేనా? సో మీరు ఎప్పుడు దగ్గర ఉండే ఆబ్జెక్ట్స్ చూస్తే ఒక్కడే ఫిక్స్ అయిపోతుందండి. సో తర్వాత దూరంగా ఉన్న ఆబ్జెక్ట్స్ మీకు కనిపించవు కొన్ని రోజుల తర్వాత. సో కాబట్టి ఏంటంటే టూ అవర్స్ బ్రేక్ ఎప్పుడైతే తీసుకుంటారో మీరు దూరంగా ఉండే ఆబ్జెక్ట్స్ని కాన్స్టాంట్గా చూడండి కాసేపు. సో అక్కడ ఏమవుతుందంటే లెన్స్ అనేది అడ్జస్ట్ చేసుకుంటుంది, లెన్స్కు ఉండేటువంటి సీలియరీ మజిల్స్ పట్టి ఉంచుతాయి అనమాట. ఆ సీలియరీ మజిల్స్ కూడా కొంచెం మూవ్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే మనకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ వీలైనంత వరకు మీరు ఐస్ బ్లింక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ టైంలో బ్లింక్ చేస్తుంటే లాంగ్ ఆబ్జెక్ట్ చూస్తుండండి. అండ్ మోర్ ఎవర్ మనకు డ్రై ఐస్ అవుతాయి కాబట్టి లూబ్రికాంట్స్ దొరుకుతాయి, ఐస్లో వేసుకోవడానికి డ్రాప్స్ దొరుకుతాయండి. సో లూబ్రికాంట్స్ అనే హండ్రెడ్ రూపీస్లో అలా ఉంటుంది. ఒకసారి తీసుకున్నారంటే మీకు వన్ మంత్ టూ మంత్స్ వరకు వచ్చేస్తూ ఉంటుంది. ఓకేనా? తప్పకుండా యూజ్ చేయండి, ఎందుకంటే తర్వాత ఐస్ ప్రాబ్లమ్స్ అని చాలా పెట్టేస్తుంటాయి కాబట్టి డెఫినెట్గా చూడండి. అండ్ అదేవిధంగా బ్యాక్ బెండ్ చేయండి కంపల్సరీ, ఇలా ఒకసారి బెండ్ చేయండి, ఎందుకంటే అప్పటి వరకు స్ట్రెచ్ అయి ఉంటుంది, ఇలా ఒత్తుకొని ఉంటుంది బాడీ. సో ఇలా బెండ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మన బ్యాక్ బోన్ అనేది కొంచెం ఫ్రీ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న స్ట్రెచెస్ ఏమైనా ఉంటే అవకాశం ఉంటే చేయండి. సో దీనికి పెద్దగా ఏం టైం పట్టదండి, హార్డ్లీ పది నిమిషాలు పడుతుందండి. పది నిమిషాలతోటి మీ హెల్త్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది, అంతవరకు అయితే గ్యారంటీ.
సో మేబీ మీరు యంగ్ ఉంటుండొచ్చేమో కొంతమంది పిల్లలు, కానీ తర్వాత మీకు లాంగ్ టర్మ్లో సో ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సో చిన్న చిన్న రొటేషన్స్, హ్యాండ్ రొటేషన్ కావచ్చు, నెక్స్ట్ నెక్ రొటేషన్ కావచ్చు, నెక్ ఇలా అనడం ఇలా అనడం, సో చిన్న చిన్న హ్యాండ్ రొటేషన్, షోల్డర్ రొటేషన్, ఇలా చిన్న చిన్నవి చేయండి. చేస్తే ఏంటంటే జాయింట్స్ అనేవి ఫ్రీ ఉంటాయి, లేదంటే జాయింట్స్ అనేవి మొత్తం కూడా జామ్ అయిపోతాయి. సో జనరల్గా మనం ఏదైనా మిషనరీ యూజ్ చేయలేదు ఏమైనా జామ్ అయిపోతాయి కదా, సేమ్ అలాగే జామ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఈవెన్ దేనికైనా అప్లై అవుతుందని ఖచ్చితంగా టూ అవర్స్ తర్వాత బ్రేక్ తీసుకోండి, మీ హెల్త్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఓకేనా? డ్రై ఐస్కి అయితే ఐ డ్రాప్స్ తీసుకోండి. సో డ్రై ఐస్కి I lubricant ఏమంటే మెడికల్ షాప్లో ఇస్తూ ఉంటారు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. అండ్ నెక్స్ట్ ఎలాంటి డిస్టర్బెన్స్ లేస్ లేనటువంటి ప్లేస్లోనే కూర్చోండి, మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. సో మీరు ఒకసారి చైర్లో కూర్చుంటారు, డైలీ టార్గెట్ పెట్టుకుని చదువుదామని కూర్చుంటారు. సో మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ రకమైన డిస్టర్బెన్స్ అక్కడ ఉండొద్దండి. అలాంటి ప్లేస్నే ఎన్నుకోండి. మీరు ఈ ప్లేస్లో కూర్చోమని చెప్పను, మీరు ఏ ప్లేస్లో అయితే మీకు డిస్టర్బెన్స్ లేదని ఫీల్ అవుతారో అదే ప్లేస్లో కూర్చొని చదవండి. నేను కిచెన్లో నాకు బాగుంటుంది సార్ డిస్టర్బెన్స్, రైట్, కిచెన్లోనే కూర్చోండి. లేదు సార్ నాకు బెడ్రూమ్లో, ఎస్ బెడ్రూమ్లో కూర్చోండి. నా హాల్లో, లేదంటే నా పెరట్లో కూర్చుంటాను, లేదంటే నా బిల్డింగ్ పైకే కూర్చుంటాను, లేదా లైబ్రరీకి వెళ్ళి కూర్చుంటాను, లేదంటే పక్కన ఉండేటువంటి స్కూల్ గ్రౌండ్లో కూర్చుంటాను, లేకుంటే పక్కన తోటలో, లేకుంటే పార్క్లో వెళ్ళి కూర్చుంటాను, నా పొలం కింద చెట్టు కింద నా చైర్ వేసుకొని, ఎస్ మీ ఇష్టం అండి, ఎక్కడన్నా కూర్చోండి. బట్ ఆ కండిషన్ ఏంటంటే మీకు ఆ ప్లేస్లో ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు. అది ముఖ్యమైనటువంటి పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో అది ఏ రకమైన డిస్టర్బెన్స్ అయినా కావచ్చండి. మీకు వాటర్ కావాలంటే లేచిపోయి వాటర్ తాగడము, వాళ్ళు పిలిస్తే ఉరగడము, ఫోన్ వస్తే లేపి మాట్లాడు, ఇలాంటి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేవి ఉండొద్దు. మీకు ఏవేవి అవసరం ఉన్నాయో రెడీగా అక్కడ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. అండ్ మోర్ ఎవర్, మన జాబ్ రాకపోవడానికి ఒక బద్ద శత్రువు ఏంటంటే మొబైల్ అండి, గుర్తుపెట్టుకోండి. సో మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేయండి. నేను చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మొబైల్ స్విచ్ ఆఫ్ చేయండి. సో మీకు ఏదైతే అవసరం అనుకుంటారో ఆ కంటెంట్ని మాత్రం చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో మీరు బై చేశారు, ఓ కోర్స్ తీసుకున్నారు, కోర్సులో మీకు అత్యుత్తమమైనటువంటి క్లాస్ అందుతున్నాయన్న సందర్భంలో then you can go for the mobile. ఎందుకంటే యూ మీ ప్రిపరేషన్లో దాన్ని భాగంగా యూజ్ చేసుకోండి తప్ప మీ ప్రిపరేషన్ని డిస్టర్బ్ చేసే ఆబ్జెక్ట్గా దాన్ని వాడకండి. ఒకటే మాట, ఓకేనా? సో మనకి వాట్సాప్ ఓపెన్ చేయగానే రకరకాల సోషల్ మీడియాలు అవసరం లేదు. మీ ప్రపంచం మీదే. ఈ యొక్క ప్రిపరేషన్ డేస్ ఏవైతేనో ప్యూర్లీ మీకోసమే యూజ్ చేసుకోండి, మీ ఫ్యూచర్ కోసం యూజ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసం యూజ్ చేసుకోండి. ఓకేనా? సో మీరు దూరంగా ఎక్కడ ప్రిపరేషన్లో ఉన్నారు ఉన్నట్లయితే స్విచ్ ఆఫ్ చేయండి. డైలీ ఒక వన్ అవరా హాఫ్ అన్ అవరా మీ ఫ్యామిలీతో మాట్లాడాలంటే అప్పుడు మాత్రమే ఆన్ చేసుకోండి. సో వేరే దగ్గర నుండి కాల్స్ వస్తున్నాయి, డిస్టర్బెన్స్ ఉందంటే అవసరమైతే ఆ నెంబర్ని క్లోజ్ చేసి మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసం సపరేట్ నెంబరే తీసుకోండి, సరిపోతుంది.
అండ్ ఈ యొక్క మీ వన్ ఫిఫ్టీ డేస్ ఏమని చెప్తానో, చదివే మీ ప్రపంచంగా ఉండాలి తప్ప వేరే వారితో సంబంధం ఉండకూడదు. అసలు కనపడకండి, వేరే వారికి అవసరమే లేదు, వేరే వాళ్ళకి అసలు కనపడదు, అసలు ఉండా చచ్చిపోయిండా అనుకోవాలి. ఆ రేంజ్లో ఉండాలి మీ ప్రిపరేషన్. అసలు ఎటు పోయిండ్రా వీడు, మాయమైపోయిండు అనుకోవాలి, అలా ఉండాలి. చదువే మీ ప్రపంచం తప్ప వేరేది ఏది కూడా ఉండకూడదు. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ మన ప్రిపరేషన్లో ఎస్ మనం ప్రిపేర్ అవుతాం, టెన్షన్తో ప్రిపేర్ అవుతాం, ఎన్ని గంటలు చదువుతాం సెకండ్ ఇష్యూ. ఇక్కడ నిద్ర అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. మీ బ్రెయిన్ ప్రాపర్గా పని చేయాలంటే మీకు ప్రాపర్ స్లీప్ అనేది కావాలండి. ప్రాపర్ స్లీప్ ఖచ్చితంగా ఉండాల్సిందే, ఓకేనా? మనకు స్లీప్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా ఒకటి ఉంటుందండి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే కనీసంగా మీరు ఆరు గంటలు పడుకోవాలి, కనీసంగా, అది కనీసంగా. మరి గరిష్టంగా అంటే ఆరు నుంచి ఎనిమిది గంటలు కంపల్సరీ పడుకోవాలి. ఆరు నుంచి ఎనిమిది గంటలు, ఆరు నుంచి ఎనిమిది గంటలు పడుకోవాలి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే కనీసంగా రోజు ఎనిమిది గంటలు చదవాలండి. కనీసంగా రోజు ఎనిమిది గంటలు ప్లాన్ చేసుకోండి, మినిమం, అది మినిమం, అందుకనే కనీసంగా అంటున్నాను. కనీసంగా తప్పకుండా రోజు ఎనిమిది గంటలు చదవాలి. ఆరు నుంచి ఎనిమిది గంటలు ఖచ్చితంగా సౌండ్ స్లీప్ ఉండాలి, మంచిగా హాయిగా పడుకోగలగాలి. పడుకుంటేనే మన నెక్స్ట్ డే యాక్టివ్గా ఉంటుంది. అదర్వైజ్ లేదంటే కొలాప్స్. మనం ఈరోజు నిద్ర కాసామా నెక్స్ట్ డే కొలాప్స్ అండి. మన ప్రిపరేషన్ అనేది అల్టిమేట్గా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా సిక్స్ టు ఎయిట్ అవర్స్ మీ యొక్క ప్రిపరేషన్ ఎంత మిగిలిందనే దాన్ని బట్టి మీకు ఎంత బాగా పడుకుంటున్నారు, ఎంత బాగా నిద్రపడుతుంది, బాగా పడుకోగా నిద్ర పడుతుంది సార్, సాలిడ్గా నిద్ర పడుతుంది అంటే సిక్స్ అవర్స్ చాలండి, సిక్స్ అవర్స్ చాలు. లేదు సార్ నాకు కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, ఒక పావు గంట అరగంట తర్వాత నిద్ర పడుతుంది, మళ్ళీ లేచేటప్పుడు అంత త్వరగా నేను సెట్గా అన్న సందర్భంలో సెవెన్ are eight hours పడుకోండి, ఓకేనా? అండ్ రోజువారీ టార్గెట్ కంపల్సరీ పెట్టుకోండి. సో డేలో టార్గెట్ పెట్టుకోకుంటే మీ ప్రిపరేషన్ డిస్టర్బ్ అయినట్టే. ఈ డేలో యూనిట్ చదవాలి, ఈ డేలో ఈ సబ్జెక్ట్ చదవాలి, ఈ డేలో ఈ అవర్లో ఈ త్రీ అవర్స్లో ఈ పర్టికులర్ పోర్షన్ ఫినిష్ కావాలి, ఏదైనా నెక్స్ట్ త్రీ అవర్స్లో ఇది ఫినిష్ కావాలి. అలా కంపల్సరీ డైలీ టార్గెట్ పెట్టుకోండి. డైలీ టార్గెట్ పెట్టుకుంటేనే పాసిబుల్ అవుతుంది, ఓకేనా? సో ఈరోజు చదివిన అంశాలు ఈరోజు ఎండింగ్లో క్లోజ్ అయ్యే ముందు ఖచ్చితంగా ఒకసారి రివిజన్ చేసుకోండి. నెక్స్ట్ డే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఆల్రెడీ నిన్న ఏదైతే చదివామో దాన్ని ఒకసారి రివిజన్ చేసుకోండి. హార్డ్లీ వన్ అవర్ పడుతుందండి నాకు తెలిసి, హార్డ్లీ వన్ అవర్, హార్డ్లీ అంటున్నాను నేను అది. సో మేబీ మీరు చాలా స్పీడ్గా ఉంటే రివిజన్ ఈజీగా చేసుకోగలిగితే హాఫ్ అన్ అవర్లో కూడా కంప్లీట్ చేయొచ్చు. So half an hour to one hour. So day ఎండింగ్లో next day morning, next day మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా టూ టైమ్స్ రివిజన్ ఇచ్చుకోండి.
ఒకసారి అయిపోతుంది, రెండుసార్లు రివిజన్ అవుతుంది, same same content same subject రెండుసార్లు రివిజన్ అవుతుంది. మళ్ళీ మనం రివిజన్ కేటాయించుకున్నాం కదా, అప్పుడు చాలా ఈజీ అయిపోతూ ఉంటుంది అనమాట. చాలా ఫాస్ట్గా చేస్తాం, ఎక్కువసార్లు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు రోజు ఎవరో టార్గెట్ పెట్టుకోండి, కనీసంగా రోజు గంటలు రోజు కంపల్సరీ ఎనిమిది గంటలు చదవాలండి. సో మీకు ఇంకా బాగా టైం దొరుకుతుంది, మంచిగా హెల్తీగా ఉన్నారంటే ఎనిమిది గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు మీ ఇష్టం ఇంకా, ఓకేనా. బట్ ఒకటి చెప్పేది ఏంటంటే మీ హెల్త్ని ఇన్ ఎనీ సర్కమ్స్టాన్సెస్ డిస్టర్బ్ చేసుకోకండి. డిస్టర్బ్ చేసుకుంటే మీ ప్రిపరేషన్, ఎంటైర్ ప్రిపరేషన్ డిస్టర్బ్ అవుతుంది. అండ్ ఫర్దర్గా మీకు ఇంకా చాలా జాబ్ రాదు కూడా. ఎందుకంటే మన ప్రిపరేషన్ ప్రాపర్గా లేనట్లయితే ఇంకా జాబ్ దూరంగా వెళ్ళిపోతున్నట్టే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇది వచ్చేసి టైం టేబుల్. అండ్ అదేవిధంగా మీకు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు ఇవి తప్పకుండా పాటించండి. మీ హెల్త్ని డిస్టర్బ్ చేసుకోకండి. మీ ప్రిపరేషన్లో కన్సిస్టెన్సీ మెయిన్ అండి, కన్సిస్టెన్సీ మెయిన్. కన్సిస్టెన్సీ ఉంటేనే మనం లీడ్లో ఉంటాము, లేదంటే కంపల్సరీ బ్యాక్ అయిపోతూ ఉంటాం, ఓకేనా. ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా తప్పకుండా ఒక లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరైనా షేర్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అనేక డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి ఒకసారి. అండ్ మనకి ర్యాంక్స్ సాధించి జాబ్ సాధించిన ఇంటర్వ్యూస్ కూడా ఉన్నాయి మన యూట్యూబ్ ఛానల్లో, తప్పకుండా చూడండి ఒకసారి. వాళ్ళు ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చారో వాళ్ళు కూడా తెలుస్తూ ఉంటుంది వాళ్ళ దగ్గర నుంచి కూడా. అండ్ మీకు అందుబాటులో ఎవరైనా ర్యాంకర్స్ ఉన్నట్లయితే తప్పకుండా వాళ్ళు కలిసి ఒకసారి సూచనలు తీసుకోండి, ఓకేనా. KK Biology యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి ఒకసారి, సాటిస్ఫై అనిపిస్తే then ఇక్కడ నుంచి KK Biology నుంచి మీరు కోర్స్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి తెలంగాణ ర్యాంకర్స్, ఇక్కడ వచ్చేసి ఏపీ ర్యాంకర్స్. వీళ్ళే నాకు ఆస్తులు అండి, వీళ్ళే మన ఛానల్కి ప్రమోటర్స్ అండి. సో అంటే నేను ఎవిడెన్స్ అండి, వీళ్ళు మనకు హార్డ్ ఎవిడెన్స్ అంతే, that's it. So మన ఛానల్ నుండి ఎంత రిలయబుల్ కాంటెంట్ అందుతుంది, ఎంత అక్యురేట్ కాంటెంట్ అందు అందుతుంది అండ్ డిఎస్సికి ఎంత యూస్ఫుల్గా ఉంటుంది కాంటెంట్ అనేది కంప్లీట్ ఎవిడెన్స్ వీళ్ళే నాకు. థంబ్నెయిల్ పైన మీకు కనపడుతున్నారు కదా, వీళ్ళందరూ కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నవారే, ఓకేనా. సో జస్ట్ ఎలాంటి కోచింగ్ లేకుండా ఇంట్లో కూర్చొనే చదివారండి అంతే, బ్లైండ్గా మన కోర్సును ఫాలో అయ్యారు, that's it. So already ఇప్పుడు కొంతమంది ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు వాళ్ళు నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ ర్యాంకర్స్కి ఫోన్ చేశాం సార్, మిమ్మల్ని బ్లైండ్గా ఫాలో అవ్వకమ్మని చెప్పారు. అంటే నేను ఏదో గ్రేట్గా చెప్పుకోవట్లేదు, వాళ్ళు నాకు చెప్పిన విషయం అనమాట. సో ర్యాంకర్స్ ఫోన్ చేస్తే సింపుల్గా కేకే సార్ని ఫాలో కండి సరిపోతుంది, ఇంకేం అవసరం లేదని చెప్తున్నారంట. చాలా సంతోషం అండి. And I'm very thankful to them. So ఎవరైతే అలా చెప్తున్నారో సో వాళ్ళకి చాలా చాలా thank you very much అండి. And I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.